అమెరికా దేశంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ చాలా అందమైనటువంటి స్త్రీ. ఆమె చిన్నతనంలో చాలా, ఆమె బాల్య దినముల్లో చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఆవిడ అనుభవించింది. ఆవిడ వాళ్ళకు చిన్నతనంలో వాళ్ళకున్నటువంటి పరిస్థితులను బట్టి ఒక హోటల్లో బేరర్గా జాయిన్ అయిందంట ఆ పాప. ఆ హోటల్కి ఒకరోజు ఒక డైరెక్టర్ వచ్చాడు, మూవీ డైరెక్టర్ వచ్చి చూసి, అమ్మాయి చక్కగా ఉంది, ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్లు ఇద్దాంలే అనేసి ఆమెని తీసుకుని మూవీస్లోకి తీసుకెళ్ళాడు. కానీ అనుకోని విధంగా ఆవిడ పెద్ద స్టార్ అయిపోయింది, చాలా పెద్ద స్టార్ అయిపోయింది. ప్రపంచంలో అందాల పోటీలు పెడితే ప్రపంచ సుందరిగా ఈవిడే వచ్చే అంత అందం ఆవిడికి సొంతమైంది. ఇంకో విషయం కూడా ఏంటంటే, ఆ కాలంలో అమెరికాని పరిపాలిస్తున్నటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈమె అందానికి ముగ్ధుడయ్యి ఆమెను పెళ్లి చేసుకుంటానని కబురు కూడా పెట్టాడంట. అంత మంచి అందగత్తె ఆవిడ. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఆవిడికి మేకప్ చేసే మేకప్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో అతనంట మేకప్ వేస్తూ, మేడం మీ ముఖంలో చేంజెస్ వస్తున్నాయి మేడం, మీరు ఇంతకు ముందున్నంత అందంగా లేరు, మీ ముఖంలో తేడా, అందం తగ్గిపోతుంది మేడం అన్నాడంట. తగ్గిపోతుంది అనగానే ఇక ఆవిడికి దిగులు పట్టుకుంది. ఏంటిది, నాకున్నటువంటి అందం తగ్గిపోతుందా? ఈ అందం వల్లనే కదా ఈరోజు నాకు ఇంత గొప్ప పేరు వచ్చింది, ఇంత గొప్ప స్థాయిలో నేనున్నానంటే నాకున్నటువంటి ఈ అందమే, ఈ అందాన్ని నేను పోగొట్టుకుంటున్నానా అని ఆవిడలో ఒకలాంటి దిగులు ప్రారంభమైంది. ఇంకా ఆ వ్యక్తి, ఆ మేకప్ మ్యాన్ అన్న మాటలే ఆవిడ చెవుల్లో మారుమ్రోగుతూ ఉండేయంట. నిద్ర పట్టేది కాదంట. మీ అందం తగ్గిపోతుంది అన్న ఆ మాటలే ఆవిడ చెవుల్లో మారుమ్రోగుతూ ఉంటూ నిద్ర పట్టక ఆవిడ మద్యానికి బానిస అయిపోయింది. అంతటితో ఆగకుండా నిద్ర మాత్రలు వేసుకోవడం కూడా ప్రారంభించింది. అలా కంటిన్యూ అవుతూ కంటిన్యూ అవుతూ ఒకరోజు ఏం జరిగిందో తెలీదు, మరి ఒకవేళ నిద్ర మాత్రల డోస్ ఎక్కువైందో ఏమో, 35 సంవత్సరాల వయసులో ఆవిడ మరణించింది. ఎంత వయసులో? ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ డైరీ చూస్తే, అందం లేకపోతే నేను బ్రతకలేను అని రాసిందంట. అమ్మా, అందం లేకపోతే, మెర్లిన్ మాన్రో ఆవిడ పేరు. ఆవిడ ఏం చేసిందంటే, అందం లేకపోతే బతకలేక 35 సంవత్సరాలే ఆవిడ జీవితాన్ని ముగించుకుంది. ఎందుకని? ఈ బాహ్య సౌందర్యాన్ని నమ్ముకుంది. ఇది ఎప్పుడు ఒకేలా ఉంటుంది అనుకుంది, కానీ ఇది వయసును బట్టి పోతుందన్న విషయం ఆవిడ గ్రహించుకోలేకపోయింది. ప్రియులారా, ఈరోజు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, బాహ్య సౌందర్యానికి కాదు మీరు ప్రథమ స్థానం ఇవ్వాల్సింది లేదా ప్రాముఖ్యత ఇవ్వాల్సింది, అంతరంగ సౌందర్యానికి మీరు ప్రాముఖ్యతనివ్వాలి.